కొన్నానండి. టీవీ గారు మేము ముందు వానొచ్చి కొట్టకపోయింది ఇల్లు. మేము ఇప్పుడు ఉన్న స్థలంలో కొద్ది దాంట్లో ఇల్లు వేసుకొని ఉన్నాం. రేకుల షెడ్ వేసుకుంటుంటే ఆయన వచ్చేసి టీవీ గారు వచ్చి ఆపారండి. అది
ఎక్కడ ఏరియా అది సత్తెనపల్లిలో?
నాగనుకుంటండి.
నాకు ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ?
ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
అది గవర్నమెంట్దా లేకపోతే నీ సొంత భూమా?
గవర్నమెంట్ కాదండి, మేము అంతకుముందు ఇల్లు వేసుకున్నాం. మేము పది ముప్పై సంవత్సరాల నుంచి ఉండే ఇప్పుడు అక్కడే ఉన్నామండి.
ముప్పై సంవత్సరాల నుంచి మీరు అక్కడే ఉంటున్నారా? ఎన్ని రోజుల క్రితం వచ్చారు టీపీఓ గారు?
ఇవాళకి పది రోజులు అయిందండి వచ్చి.
అడిగారు టీపీఓ గారిని?
అడిగామండి.
ఏమన్నారు?
అడిగితే పక్కన వాళ్ళు వేరే వాళ్ళు స్థలం పెట్టుకుంటే అది ఇది చేశారండి, కంప్లీట్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
అది జరిగింది.
మరి కమిషనర్ గారు కలిసారా మీరు?
కమిషనర్ గారు పోయి కలిసామండి.
ఏమన్నారు కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు?
మున్సిపల్ కమిషనర్ మనుషులు పంపిస్తున్నారు కానీ మేము అక్కడ బాగా మేము బాగానే వెళ్ళిపోతున్నాడు అండి. అది
మీరు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మీరు ఏం చేశారు? కలెక్టర్ ఆఫీస్ గారు అర్జీ ఇచ్చారా?
వేసుకోమని మేడం గారు వేసుకోమని.
మేడం గారు ఏమన్నారు మిమ్మల్ని?
ఈరోజు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లా నర్సాపేటలో నర్సాపేటలో జరిగిన ప్రజా పరిష్కార వేదిక నందు సత్తెనపల్లి MRPSS కమిటీ ద్వారాగా అక్కడ గత ముప్పై సంవత్సరాల నుంచి నాగన్నకుంట కబేళ్ల వీధిలో దాసరి కోటి అనే వ్యక్తి, కొండలనే వ్యక్తులు, వీళ్ళందరూ బీసీ కులానికి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి నలభై ముప్పై కుటుంబాలు గుడిసెలు వేసుకొని ఏదో వ్యాపారం చేసుకొని జీవిస్తున్నారు కాలువల పక్కన.
కొండ కొండ.
దానిలో భాగంగా మొన్న జరిగిన వర్షానికి ఒక ఇల్లు పడిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఆ రేకుల షెడ్డు మళ్ళీ వేసుకోవటానికి, రీఓపెన్ చేసుకోవటానికి కూడా వాళ్ళు మొత్తం ఆ రేకులు అక్కడ ఉన్న గుంజలన్నీ చేసుకుంటుంటే మున్సిపాలిటీ సత్తెనపల్లి మున్సిపాలిటీ ఆఫీసు నుంచి కమిషనర్ గారు చెప్పాడని చెప్పి టీపీఓ అనే వ్యక్తి వచ్చేసి వాళ్ళని బెదిరింపులకి భయపెట్టి బెదిరింపులు చేసి ఆపేసేయండి మీరు, లేదంటే నేను బోర్డు పెడతానని చెప్పేసి కూడా వీళ్ళని బెదిరించడం జరిగినది. టీపీఓ గారు, సత్తెనపల్లి మున్సిపాలిటీ టీపీఓ గారు బెదిరించడం కూడా జరిగింది. ఆ క్రమంలో వీళ్ళు నాకు చెప్తే నేను ఫోన్ చేసి మాట్లాడటం కూడా జరిగింది టీపీఓ గారితో. లేదండి మీరే గారు మేము ఆడ బోర్డు పెడతామని కూడా మాట్లాడాడు. నేను ఒకటే అడిగా టీపీఓ గారిని, అయ్యా సత్తెనపల్లి టీపీఓ గారు మీరు చేస్తున్న డ్యూటీ కరెక్టే, కానీ ఆ సత్తెనపల్లిలో ఉండ ఎంతైతే ల్యాండు అన్యాయానికి గురయ్యిందో ఆ లిస్ట్ అంతా మా దగ్గర ఉందయ్యా. అక్కడ మా కమిటీని తీసుకొచ్చేసి నేను గౌరవ కలెక్టర్ గారికి అర్జీ పెట్టేస్తాను, ఆ బోర్డులు పెట్టేసి మీరు మొత్తాన్ని వాళ్ళని తీసేస్తారని కూడా నేను మాట్లాడటం కూడా జరిగింది. అదంతా మా సంబంధం లేదని చెప్పేసి ఫోన్ పెట్టేయడం జరిగింది. దీన్ని చూసుకుంటే ఖచ్చితంగా మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడైనా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కడైనా ఒక సెంటు అర సెంటు స్థలంలో కానీ వేసుకొని ఇల్లు కట్టుకుంటుంటే వీళ్ళ జోలికి మాత్రం ఖచ్చితంగా మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, తక్షణమే ఒంటికాల మీద వచ్చేసి నోటీసులు ఇస్తామని బెదిరింపులకు గురి చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఒక అధిక అగ్ర కులస్తులే కాకుండా ఖచ్చితంగా అధికారులు కూడా సత్తెనపల్లి, ముఖ్యంగా సత్తెనపల్లి మున్సిపాలిటీ అధికారులు కూడా కులవివక్షత చూపిస్తున్నారు.
ఎన్నాళ్ళు ముంచేసుకున్న వాళ్ళు అర సెంటు సెంటులు అతను బోర్డు పెట్టిస్తానని టీపీఓ బెదిరించడం, దాని వెనక ఏముందని కూడా మేము అడుగుతున్నాం. అదే టీపీఓ గారికి నేను అడుగుతున్నా ఈ సభాముఖంగా, నేను పెడతాను అర్జీ, అక్కడ చాలా కుంభకోణం జరిగింది, చాలా జరిగింది, దానికి అర్జీ పెడతా, నువ్వు అక్కడ వాళ్ళని లేపి మీరు పెడతారా బోర్డు అని కూడా మేము ఈ సభాముఖం చెబుతున్నాం. ఖచ్చితంగా ఈరోజు గౌరవనీయ పల్నాడు జిల్లా కలెక్టర్ దృష్టికి మా MRPSS సత్తెనపల్లి కమిటీ ద్వారా తీసుకెళ్ళడం జరిగింది. అమ్మగారు మేడం గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది న్యాయం చేస్తానని. దాన్ని దృష్టిలో పెట్టుకొని సత్తెనపల్లి మున్సిపాలిటీ కమిషనర్ గారిని, టీపీఓ గారు కానీ వాళ్ళ జోలికి వెళ్ళొద్దని కూడా మేము, వాళ్ళ అరసెంట్లో వేసుకొని జీవించుకునే వాళ్ళ జోలికి వెళ్ళొద్దని కూడా మేము ఈ సభాముఖం చెబుతున్నాం. మళ్ళీ కానీ అక్కడికి వెళ్ళి కానీ వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు గురి చేస్తే ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా ఈ సమస్యను తీసుకెళ్ళి ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తామని కూడా మేము ఖచ్చితంగా ఈ సభాముఖం MRPSS తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.